మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి తర్వాత మీకు స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు వాళ్ళు పేర్లు మగమాటం లేకపోతే అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు ఎక్స్ చేస్తే ఎక్స్ పెడితే కంప్లైంట్ కంప్లైంట్లు ఇంటికి వచ్చేలా అలరు పెట్టి చేయించారు తర్వాత నా దగ్గరికి వెళ్ళండి మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిర పెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పేమో లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ బలవంతం చేస్తే వాడు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పండి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గెలిచి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా కట్టలేదు అది చేయాలో చూద్దాం మరి అంటే అంటే మళ్ళా ನೀರಮ್ಮ ఎంత బలవంతం చేసినా మీరు ఎవరు బలవంతంగా చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ చేయలేదు మీరే చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్ల నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసులో నాకు తెలిసిందే ఒక రెండు యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలి చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించాడు అలా చెప్పాను మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం మనం ఇక ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు ఒదురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకోసం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మనం ఉండాలి మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో ఉన్నారు అంటే ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు